GowriShanker గారు, విక్రమార్కుడి ప్రశ్నలు సమాధానాలు చాలా చక్కటి నీతి మనం కథల ద్వారా చెప్పుకుంటూ ఉన్నాం. ఇక ఆ బొమ్మలు చెప్పిన కథల్లో రెండవ బొమ్మ 16వ కథ ఏమిటో చెప్పండి.
అలాగేనండి. పూర్వం ఒక అగ్రహారం అనేది ఆ రోజుల్లో ఒక్కొక్క వర్ణానికి చెందిన వాళ్ళు ఒక్కొక్క గ్రామంలో ఉండేవాళ్ళు. అగ్రహారం అనగానే సహజంగా బ్రాహ్మణులు నివసించేటువంటి ప్రదేశం అని ఇప్పటికి కూడా మనకు అక్కడక్కడ అవి కనబడుతూ ఉంటాయి.
అవును,
ఇంకా మనం ఇవాళ కులం లేదు మతం లేదని మనం ఎంత మాట్లాడుకుని మనుషులంతా ఒక్కటే అనేటువంటి ఒక మంచి దారిలో మనం నడుస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ ఇలాంటివి కనబడుతూ ఉంటాయి.
మాట్లాడుకున్నా
మనమంతా కులరహిత మతరహిత సమాజానికి వెళ్ళాలి అని మనం ఒక విశాల భావంతో అనుకుంటున్నాం.
అనుకుంటాం కానీ జరిగే పని కాదు అది.
కానీ అయినా ఇంకా అక్కడక్కడ ఈ ఛాయలు మనకు కనబడతాయి. ఆ రకంగా పూర్వం ఒక అగ్రహారంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కొడుకు ఉండేవాడు, ఒక కుమారుడు. అతని పేరు అర్జున స్వామి. ఆ పేరు కూడా కొన్నింటికి పేర్లు ఉంటాయి, కొన్నింటికి పేర్లు ఉండవు. ఆ తండ్రి పేరేంటో కథలో మనకు చెప్పలే. అర్జునస్వామి అనేటువంటి ఆ బ్రాహ్మణుని కొడుకుకి వివాహం అవుతుంది. అతనికి అతిరూప అనే భార్య ఉంటుంది.
అతిరూప.
ఆమె పేరే అతిరూప.
అతిరూప
రూపం బాగుంటుంది, అతిరూప అంటే ఇంకా బాగుంటుంది అనే అర్థం.
ఇంకా బాగుంటుంది.
కాబట్టి ఈ రకంగా ఆ బ్రాహ్మణ కుటుంబంలో ఆ బ్రాహ్మణ దంపతులు ఇద్దరు కూడా చాలా సుఖ సంతోషాలతో జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి తరుణంలో ఒకానొక రోజు ఆ బ్రాహ్మణ దంపతులు ఎవరు, అర్జునస్వామి అతిరూప ఇద్దరు కూడా ఒక సాయంకాలం వేళ ఆరుబయలు వెన్నెల రాత్రుల్లో వాళ్ళిద్దరు కూడా విహరిస్తూ ముచ్చటలాడుకుంటూ దంపతులు కాబట్టి సరదాగా కాలం గడుపుతూ ఆ ఉద్యానవనంలో వాళ్ళు పడుకుంటారు, నిద్రపోతారు. అలా ఒక అర్ధరాత్రి గడిచిపోతుంది. ఇద్దరు కూడా నిద్రలో ఉన్న సమయంలో ఆకాశంపై నుంచి ఒక రాక్షసుడు వెళ్తూ ఉంటాడు. ఇవన్నీ ఇలా అద్భుతాలు మనకి ఆకాశం మీద ఎగరటం, ఇవాళ మనకి స్పైడర్ మ్యాన్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, హనుమాన్ అని ఇవన్నీ.
అవునవును.
అలా ఒక రాక్షసుడు ఆకాశంపై వెళుతూ వెళుతూ ఈ నేల మీద ఈ ఉద్యానవనంలో ఒక శిలా వేదిక పైన ఈ పడుకున్నటువంటి దంపతుల్ని చూసి, ఆ అమ్మాయిని, ఆ స్త్రీని చూసి ఆ రాక్షసుడు ఆహా చాలా గొప్ప అందగత్తె, సౌందర్యవతి అని ఆమెను ఆమెపై మనసు పడి ముచ్చటపడి ఆ అతిరూపను ఎత్తుకొని వెళ్ళిపోతాడు.
ఓకే.
భర్తకి మెలకు వస్తుంది. పక్కన చూస్తే భార్య లేదు. అయ్యో ఏమైపోయింది ఏమైపోయిందని అతను చాలా దిగులు పడి ఆందోళన చెంది ఇంకా రకరకాలుగా రోజులు గడుస్తూ ఉంటాయి. అతను భార్యనే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక రకంగా పిచ్చివాళ్లాగా అంతా తిరుగుతూ ఉంటాడు. దేశం అంతా తిరిగి అన్ని భార్య కోసం వెతుకుతూ ఉంటాడు.
వెతికి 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 చివరికి ఒక చిన్న ఊళ్ళోకి వస్తాడు. ఆ వెతకటంలో తిరగటంలో మనిషి బాగా అలసిపోయి మరి శక్తి అంతా కూడా కోల్పోయి ఒకరోజు మధ్యాహ్నం ఒక ఇంటి ముందు పడిపోయి ఉంటాడు. ఇలాంటివి మనకు ముందు కథల్లో కూడా ఇలాంటివి చాలా కనబడ్డాయి కదా, అలా కనబడుతూ ఉంటాయి. కనబడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ దంపతులు ఇద్దరు కూడా, అయ్యో ఎవరో పాపం మిట్ట మధ్యాహ్నం ఎండలో సొమ్మసిల్లి పడిపోయాడు, ఎవరై ఉంటాడు ఇతను అని వాళ్ళు వెంటనే అతన్ని తీసుకువెళ్ళి ఇంట్లో తీసుకువెళ్ళి అతనికి పరిచర్యలు చేసి ఉపచర్యలు చేసి తిరిగి అతను స్పృహ నుంచి మేలుకొని మళ్ళీ యథాస్థితిలోకి వస్తాడు. అప్పుడు అడుగుతారు, నువ్వెవరు, అసలు ఏమిటి, ఎందుకు ఇలా పడిపోయావు, ఎక్కడి నుంచి వచ్చావు? అప్పుడు అతను జరిగిందంతా కూడా చెప్తాడు. చెప్పేటప్పటికీ ఆ పాపం ఆ ఇల్లాలు, ఆ ఇంటి ఇల్లాలు చాలా జాలిపడి, అయ్యో పాపం ఈ విధంగా జరిగిందా, మరి బాగా ఆకలితో ఉన్నాడు కాబట్టి ఆమె భోజనానికి కావలసిన పదార్థాలన్నీ కూడా ఒక విస్తట్లో వడ్డించి భోజనం చేయమని ముందు పెడుతుంది. అతను అంటాడు, నేను తిరగటం వల్ల నా శరీరం అంతా దుమ్ము ధూళి కొట్టుకొని పోయి మురికిగా ఉన్నాను అని, నేను ఆ ఊళ్ళో నదులు ఇవన్నీ సహజంగా ఉంటాయి, బావులు, కాబట్టి నేను మరో చోట వెళ్ళి భోంచేస్తానని ఆ ఆహారం అంతా, ఆ భోజనం అంతా పట్టుకు వెళ్ళి ఆ ఒక నదీ తీరానికి వెళ్ళి ఒక చెట్టు కింద ఆ విస్తరి పెట్టి తను నదిలోకి వెళ్ళి స్నానం చేసి శుచి శుభ్రమైన తర్వాత తాపీగా వచ్చి ప్రశాంతమైన మనస్సుతో ఆ చెట్టు కింద కూర్చుని ఆ భోజనాన్ని భుజిస్తూ ఉంటాడు, తింటూ ఉంటాడు.
స్నానం.
ఆ తింటున్నటువంటి సమయంలో ఆ చెట్టు పైన ఒక గరుడ పక్షి, గరుడ పక్షి అంటే ఇప్పుడు మనం ఈగలు అట్లాంటివి అంటామే, అలాంటి ఒక గరుడ పక్షి. గరుడ పక్షి అంటే చాలా పెద్ద పక్షి. పక్షుల్లో రకరకాలు ఉంటాయి మనకి, పిట్టలు, పక్షులు, పిచ్చుకలు.
అవును అవును.
ఆ గరుడ పక్షి, గరుడ పక్షి అనగానే గరుడ పక్షికి పాముకి వైరం ఉంటుంది.
అవును.
గరుడ పక్షులు పాముని చంపి తింటూ ఉంటాయి. దీనికి భారతంలో ఒక కథ ఉంది, అది వేరే సంగతి అనుకోండి. కాబట్టి అక్కడ గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా మనం పురాణాల్లో కథల్లో కనబడుతుంది. ఆ గరుత్మంతుడు వినత కద్రువ కథలు మనకు కనబడతాయి. ఆ పాముకి ఈ పక్షికి వైరం ఎందుకు వచ్చిందనే కథ మనకు భారతంలో కనబడుతుంది. అది ఇక్కడ మనకు గుర్తొస్తుంది వెంటనే.
రైట్.
కాబట్టి ఆ గరుడ పక్షి ఎక్కడో ఆహారం కోసం, పక్షులు ఇవన్నీ కూడా వాటికి కావలసిన ఆహారాన్ని వెతుక్కుంటాయి కదా. ఇప్పుడు చిన్న చిన్న పక్షులు కూడా, పావురాలు పక్షులు మన ఇంటి చుట్టూ చూడే నెస్ట్ వలలు గూటుతో కట్టేసి అక్కడ ఇక్కడ వెళ్ళి ముక్కుతో ఖర్చుకొని ఆహారం సంపాదించి ఆ పిల్లలకు పెట్టడం అనేది మనం ఇప్పుడు కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ రకంగా గరుడ పక్షి ఆకలితో ఉండి తనకు కావలసిన ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక అడవిలోనో ఎక్కడో ఒక పామును పట్టుకుని ఆ పామును కరిచి తినడానికి అని చెప్పేసి ఆ చెట్టు మీద వచ్చి వాలి ఆ చెట్టు పైన కూర్చొని సరిగ్గా ఈ బ్రాహ్మణుడు కింద కూర్చొని ఆహారం తింటూ ఉన్న సమయంలో ఆ పైన ఒక కొమ్మ పైన ఆ గరుడ పక్షి ఆ పామును కూడా చంపి తింటూ ఉంటుంది. ఆ చంపటం వల్ల ఆ పాము సజీవమైన పామును పట్టుకొచ్చి అది దాన్ని ప్రాణం తీసి తింటోంది కదా. ఆహారం తింటూ ఉన్న సమయంలో ఆ పాము అది చీల్చేటప్పటికి సహజంగా నెత్తురు రక్తం అంతా కూడా పడుతూ ఉంటుంది.
అవును అవును.
ఆ పాము యొక్క విషం, పామంటేనే నిలువెల్లా విషమే కదా, రక్తం అంతా విషంతో కూడిందే కాబట్టి ఆ రక్తపు చుక్కలు కింద ఈ తింటున్నటువంటి అర్జున స్వామి యొక్క భోజన పదార్థాల పైన పడుతుంది. ఇతను అదేమీ గమనించకుండా బాగా ఆకలితో ఉన్నాడు. అదంతా కూడా కలిపి అతను తెలియకుండా ఆహారాన్ని తినేస్తాడు.
తినేస్తాడా? అయ్యో!
తినేయటం వల్ల పాము విషం తెలియక తిన్నాడు, ఆహారంలో కలిసిపోయింది, గమనించలేదు. తినటం వల్ల అతను ప్రాణాన్ని కోల్పోతాడు. అంటే ఇక్కడ ఒక బ్రాహ్మణుడు ప్రాణాన్ని కోల్పోవడానికి ఎవరు కారణం అని బేతాళుడు ప్రశ్న వేస్తాడు. కథంతా ఒక ఇన్కంప్లీట్గా మనకు కనబడుతుంది తర్వాత ఏమైందని, కానీ దానిలో నుంచి ఒక ధర్మసూత్రాన్ని లాగి చెప్తాడు. బేతాళుడు విక్రమార్కుని అడుగుతాడు, ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా అర్ధాంతరంగా చనిపోవడానికి కారణం ఏమిటి? ఆ బ్రాహ్మణ ఇల్లాలు భోజనం పెట్టడం వల్ల, ఆ భోజనం తినడం వల్ల చనిపోయాడా? ఆ ఆమె కారణమా? పైన ఉన్నటువంటి గరుడ పక్షి కారణమా? ఆ పాము విషాన్నితో కూడిన రక్తాన్ని వేయటం వల్ల ఇతను చనిపోయాడు కాబట్టి పాము కారణమా? పాము కారణమా? ఆ ఇల్లాలు కారణమా? ఆ గరుడ పక్షి కారణమా? ఆ బ్రాహ్మణుడి యొక్క బ్రహ్మహత్య దోషానికి ఎవరు బాధ్యులు అని బేతాళుడు విక్రమార్కుని ప్రశ్నిస్తాడు.
కారణం.
అప్పుడు అంటాడు విక్రమార్కుడు, ఆ ఇల్లాలు అతని ఆకలితో ఉన్నాడు కాబట్టి ఆ మహాతల్లి భోజనం పెట్టింది, ఆమెదేమీ దోషం లేదు.
అన్నం పెట్టింది.
తర్వాత గరుడ పక్షి అది సహజమైనటువంటి పక్షి లక్షణంతో దానికి ఆకలయ్యింది, అది తినేటువంటి వేటాడి తినేటువంటి ఆహారం అది తింటుంది, ఎవరి ఆహారాలు వాళ్ళకి ఉన్నాయి కాబట్టి అది కూడా తనకి కావలసిన ఆహారాన్ని సంపాదించుకొని అది ఆకలి తీర్చుకుంటుంది, దాని తప్పు లేదు. తర్వాత ఇది ఆ పాము ఆ గరుడ పక్షి చంపటం వల్ల అది విలవిల్లాడుతూ ప్రాణాలు కోల్పోవటం వల్ల ఆ విషం యొక్క రక్తపు చుక్కలు పడటం వల్ల దానిది తప్పు లేదు, అది ప్రాణంతో విలవిల్లాడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిది? ఈ అర్జున స్వామి కూడా తనకేమీ తెలీదు కాబట్టి తెలియకుండా తన ప్రాణాలు కోల్పోయాడు.
తినేశాడు.
అయితే ఇక్కడ ఆ ఇల్లాలు, ఆ గరుడ పక్షి, ఈ పాము, ఈ ముగ్గురులో ఎవరు అతని చావుకి కారణము అని అడుగుతారు. ఇక్కడ మనకు మిగతా కథల్లో కంటే ఇక్కడ కొంచెం విచిత్రంగా తమాషాగా అనిపిస్తుంది. అప్పుడు విక్రమార్కుడు అంటాడు, ఈ ముగ్గురు కారణం కాదు, <laughs> అది కూడా కాదు.
భార్య కారణం.
అదే ఇక్కడ కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ వస్తుంది. ఆ ముగ్గురు కారణం కాదు. ఈ కథ విన్నాక ఇప్పుడు రీడర్ అంటే పాఠకుడు ఉంటాడు కదా, ఈ పాఠకుడు అందులో ఎవరు కారణము అని చెప్పినా ఆ పాఠకుడే దోషి అవుతాడు అని అంటారు.
అయ్యో!
కాబట్టి ఇప్పుడు మనం ఈ కథ చదివి ఎవరు దోషులు కాదు అని అనుకోవాలి. మనం పాము దోషం అని అంటే గనక మనం దోషం అవుతా, ఆ పాతకం మనకు తగులుతుంది. కాబట్టి పాముది తప్పు లేదు, గరుడుడి తప్పు లేదు, ఆ ఇల్లాలిది తప్పు లేదు. ఇందులో తప్పు ఎంచడానికి వీలు లేదు. ఎవరైతే కథ చదివిన వాళ్ళు ఫలానా వాళ్ళు తప్పు అంటే నిజంగా వాళ్లే తప్పు చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి చెప్తాడు.
అయ్యో రామా!
అందుకని ఈ కథను చదవటం, మనం దాని మీద ఒక తీర్పునివ్వటం సాధ్యం కానటువంటిది అని విక్రమార్కుడు చెప్తాడు.
తీర్పు రాకూడదు.
అవును, సరిగ్గానే ఆ బేతాళుడు తిరిగి వెళ్ళి ఆ చెట్టుకు వేలాడుతుండు.
బేతాళుడికి సమాధానం దొరుకుతుంది మొత్తానికి.
సమాధానం కోసమే ఇవన్నీ లాగటం.
రైట్.
కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే విక్రమార్కుడు ఇందులో ఎవరి దోషం లేనప్పుడు మనం ఎవరిని తప్పు పట్టడానికి లేదు.
తప్పట.
ఇది ప్రకృతి సహజమైనటువంటి ఒక ధర్మం. ప్రకృతిలో ఎన్నో రకాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
ఆ ప్రకృతిలో జరిగే సహజమైనటువంటి లక్షణాలు జరుగుతుంటాయి. ఇప్పుడు తుఫాన్ వస్తుందండి, తుఫాన్లో ఎంతో మంది కొట్టుకుపోతారు. ఆ తుఫానుకి మనం మనిషి అయితే ఒక మనిషిని మనిషి చంపితే <clears throat> చట్టం ఉంటుంది, ఒక పోలీస్ వ్యవస్థ ఉంటుంది, అతను చంపినందుకు శిక్ష పడుతుంది.
అవును.
కానీ ప్రకృతి వల్ల ఒక 100 మంది కొట్టుకుపోతే ప్రకృతిని పట్టే, చెట్టుని పట్టో, ఆ వర్షాన్ని పట్టో, తుఫానికి మనం శిక్ష వేయలేంగా, దాన్ని అరెస్ట్ చేయలేంగా.
రైట్.
కాబట్టి ఇది ప్రకృతి సహజమైనటువంటి ఒక ధర్మం అని మనం గ్రహించాలి.
ఓకే.
అది.
ఓకే. సో ఇలాంటివి కూడా మనం నిత్య జీవితంలో చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. తప్పెవరిదో తెలియకుండా దోషుల్ని చేస్తూ ఉంటాం. దానికి తగిన శిక్షలు రావాలి అని, శిక్షలు పడాలి అని కోరుకుంటూ ఉంటాం. నిత్య జీవితంలో చాలా వరకు జరుగుతూ ఉంటాయి. కథ విన్న తర్వాత మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మనం ఎవరిని దోషుల్ని చేయకూడదు, అకారణంగా అసలు చేయకూడదు అని. మరి ఇలాంటి కథల్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాం. నమస్తే.